నవగ్రహ ఉచ్చ నీచ మిత్ర శత్రు క్షేత్రాల గురించి ఇందులో వివరించడం జరిగింది. రవి గ్రహానికి స్వక్షేత్రం సింహం అయితే మిత్రులు చంద్రుడు, కుజుడు, గురువు. శత్రువులేమో శుక్రుడు, శని, బుధుడు సముడు. రవికి ఉచ్చక్షేత్రం మేషం, నీచక్షేత్రం తుల, మూల త్రికోణం సింహం. గ్రహ ఒక సంవత్సరాలు ఆరేళ్ళు. అలాగే ఏ రత్నం పెట్టుకోవాలంటే కెంపు, అదృష్ట సంఖ్య ఒకటి. ఇలా ప్రతి గ్రహానికి ఇవ్వడం జరిగింది. చంద్రుడు కర్కాటకం, రవి బుధుడు మిత్రులు, శత్రువులు లేరు. బుధుడికి మేషం వృశ్చికం, రవిచంద్ర గురువులు మిత్రులు, బుధుడు శత్రువు. బుధుడు మిథునం కన్య స్వక్షేత్రాలు, రవి శుక్రుడు మిత్రులు, చంద్రుడు శత్రువు. గురువు ధనస్సు మీనం, రవిచంద్ర కుజుడు మిత్రులు, బుధుడు శుక్రుడు శత్రువు. అలాగే శుక్రుడికి వచ్చేసరికి వృషభం తుల, బుధుడు శని, రవి చంద్ర కుజ గురు కురులు. శని మకర కుంభాలు స్వక్షేత్రాలు, అంటే ఆయన సొంత ఇల్లు. స్వక్షేత్రం అంటే ఆయన ఉండే ఇల్లు అనమాట. మిత్రుడేమో బుధుడు శుక్రుడు, శత్రువులేమో రవిచంద్ర కుజులు. లేకపోతే రాహు కన్య, కన్య ఆయన స్వక్షేత్రం, శుక్రుడు శని మిత్రులు, రవిచంద్ర కుజులు శత్రువులు. కేతువు మీనం, రవిచంద్ర కుజులు మిత్రులు, శుక్రుడు శని శత్రువులు. అంటే ఆపోజిట్ అనమాట. రవి రాహుకి ఆపోజిట్ కేతు ఉంటాడు కాబట్టి ఇక్కడ మిత్రులు అక్కడ శత్రువులు అయ్యారు, అక్కడ మిత్రులు ఇక్కడ శత్రువులు అయ్యారు. అది కన్యకి ఆపోజిట్ మీనం కాబట్టి మీనంలో కేతు ఆయన స్వక్షేత్రంగా ఇవ్వడం జరిగింది. అలాగే గ్రహ లింగాలకు వచ్చేసరికి రవి పురుషలింగం, స్వభావం ఆత్మ, రుచులు కారం, సంచారం ఒక నెల, జప సంఖ్య ఆరు వేలు, గోధుమల దానం, దానం ఇచ్చే రోజు ఆదివారం, ఫలితం ఆయుర్వేదం. ఆ యొక్క నక్షత్రాలు కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ, రవిదశ ఆరు ఆరు సంవత్సరాలు. మొన్న ఈ మధ్య నేను వీడియో తీసా కదా, ఇది ఇక్కడ ఉంది. అది కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ రవిదశ.
రోహిణి హస్తాశ్రవణం చంద్రదశ. అంటే శశికి పుట్టినప్పుడు ఈ దశతో మొదలవుతుంది. ఈ నక్షత్రాలు పుట్టిన వాళ్ళు. మృగశిర చిత్త ధనిష్ట కుజదశ, ఆరుద్ర స్వాతి శతభిషం రాహు దశ, పునర్వసు విశాఖ పూర్వభద్ర గురు దశ, పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర శని దశ, ఆశ్లేష జ్యేష్ఠ రేవతి బుధ దశ, మక మూల అశ్విని కేతు దశ, అలాగే పుబ్బ పూర్వాషాఢ శుక్రదశతో మొదలవుతుంది. భరణి పుబ్బ పూర్వాషాఢ శుక్రదశతో మొదలవుతుంది. అది ఇక్కడ రవికి పురుషలింగం కింద, చంద్రుడు స్త్రీ కింద, కుజుడు పురుషుడు కింద, బుధుడు నపుంసక, గురువు పురుషుడు, శుక్రుడు స్త్రీ, శనికి నపుంసక, రాహు స్త్రీ, కేతువు నపుంసక. ఈ గ్రహాలకి యాక్చువల్గా ఈ లింగాలు ఏమి ఉండవు. కాకపోతే ఎందుకు ఇచ్చారంటే ఇట్లా మనం అర్థం చేసుకోవడం కోసం ఇవ్వడం జరిగింది. అలాగే రవి ఆత్మకారకుడు, చంద్రుడు మనకారకుడు, కుజుడు స- సత్వగుణం, బుధుడు వాక్కు, గురువు జ్ఞానం, శుక్రుడు శృంగారం, శని దుఃఖం, రాహు స్థానచలనం, కేతువు దైవభక్తి. అలాగే వాళ్ళ యొక్క రుచులు ఇవ్వడం జరిగింది.
మృత్యుంజయ జపార్థం చెప్పించే మృత్యుంజయ జపార్థం త్ర్యంబకం. సకల కార్య అనుకూలత సిద్ధ్యర్థం యథాశక్తి.